ఇప్పుడు నా నా గెస్ ప్రకారం ఇది
అడుగు మాడదని
మాడుంటుంది. ఏమనుకున్నా
బాగా వస్తుందని నమ్మకం.
బాగా వస్తుందని. నీదిరా
మధ్యలోనే తీసి తినేయాలనిపిస్తుంది నాకు.
ఛ, ఈడి ఇంకా ఈడు
చేస్తాడు, లేకుండా ఆడే ఉండిపోతాడు తెలీదు. ఓడు రాకపోతే నన్ను పంపిస్తారు, అది కంపల్సరీ.
నువ్వే కదా పోతావు. ఇంకా దారి మర్చిపోయినాము. ఇందట తిరిగిన ప్లేస్ తిరుగుతూనే ఉన్నాము మేమైతే. మేము ముగ్గురం వచ్చినాము. వాడు ఎట్ట ఎట్ట వెళ్ళిపోయినాడు తెలీదు. ఇంకొకడు నాతో నాతో కూడా ఉన్నాడు. Hi friends, welcome to Aasi Food Vlogs. ఈరోజు కొత్త వీడియో అయితే మేము ముందుకైతే వచ్చాను. వీడియో వచ్చేసి కొత్తదే, కానీ మేము ఎంచుకున్న రెసిపీ వచ్చేసి పాతదే. అదేంటంటే మా వాళ్ళు అడిగాను చాలా రోజుల నుంచి, మరి ఏమైనా ట్రెండింగ్లో ఉండే ఫుడ్ ఐటమ్ చెప్పంటారా, తయారు చేసుకుని తిందాము అని చెప్తే, వీళ్ళు ఎప్పటి నుంచి చూసినారు ఆ క్యారమల్ food cake ఎప్పుడో అది ఐదు నెలల నుంచి ట్రెండింగ్ అవుతుంది. అది అది అప్పుడు ట్రెండింగ్ అయిపోయి కూడా ఇప్పుడు వెళ్ళిపోయింది. అది పెట్టుకున్న రెసిపీ వచ్చేసి అన్న ఇది చేద్దామన్నా, ఇది చేద్దామన్నా, ఇది చేద్దామని అన్నారు. ఇంకా అది ఒరే ఎప్పుడో ట్రెండింగ్లోకి వెళ్ళిపోయింది అది, ట్రెండింగ్లోకి వచ్చి కూడా వెళ్ళిపోయింది అది అని చెప్పినాను. ఇంట్లో చేద్దాం చేద్దామని చెప్పి ఈరోజు అయితే తీసుకొచ్చారు ఇక్కడికైతే. ఆ వీడియో వచ్చేసి కొత్తగా ఉంటుందని నేను చెప్పను, వీడియో వచ్చేసి బాగుంటుంది, సరేనా? ఇప్పుడు ఎంటర్టైన్మెంట్ అయితే అవ్వచ్చు. అలాగే ఎవరైనా కొత్త మెంబర్స్ వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ఇప్పుడు రాళ్ళ కోసం వచ్చిన ఇప్పుడు అయితే మనము మొత్తం చెట్ల ఏడ ఒక్క రాయి కూడా లేదు. చూపిస్తాను లొకేషను చూడండి, మొత్తం కథం చెట్లే. రాయల కోసం ఎదుగుతున్నాం ఇప్పుడు. దారి మర్చిపోయినాము. ఇందట తిరిగిన ప్లేస్ తిరుగుతూనే ఉన్నాము మేమైతే. మేము ముగ్గురం వచ్చినాము. వాడు ఎట్ట ఎట్ట వెళ్ళిపోయినాడు తెలీదు. ఇంకొకడు నాతో నాతో కూడా ఉన్నాడు. ఏ ప్లేస్లో పెట్టినాము మొత్తం ఇక్కడ గుంటలో ఉన్నాయి. ఇంత చెప్పిన ఒరే ఏదైనా గుర్తుగా ఏదైనా పెట్టుకుందాం రా పో, వస్తా వస్తా దారి మర్చిపోతానని చెప్పిన. నువ్వు నాకు గుర్తుందనా అని చెప్పి ఇగో ఒకటి తీసుకొచ్చినాడు. ఇప్పుడు చూస్తే అన్న నాకే తెలియదు అన్నాడు. ఎట్ట చూసినా ఒకేలాగా ఉన్నది. ఇది మొత్తం ములకంపలే. అరువురు వాళ్ళ ఏడేడ వస్తుంది సౌండ్.
ఈ మూల చలో.
అబ్బా సాయిరాం, ఫైనల్గా వచ్చాను మన ప్లేస్కి. చూడండి, ఓడు ఎప్పుడు గేమే ఓడికి, లాస్ట్కి వచ్చిన ఓడికి. చూడురా హే
చూడరా,
అంతే.
ఆడ గెలిచేదిలే, దానివల్ల వాడేది ఏమీలే.
ఆవిడ గెలిచేదిలే మళ్ళీ గేమ్లో. బాట్ అంటారు కదా, బాటుడు.
బాటు దానికి ఒక పేరు ఉంటుంది,
నువ్వు నువ్వు
మర్చిపోయినా. భలే చెప్పినావు నువ్వు.
బ్రెడ్ని సపరేట్ చేసేసాడు, బ్లాక్ ఉండేదంతా చూడండి సపరేట్ చేసారు. ఇంకా దీన్ని మిక్సింగ్ చేసి మర్చిపోయినా అన్నా, దీన్ని మిక్సీలో వేయాలి కదా, మిక్సీ ఆడుంది ఇప్పుడు,
అవును, మిక్సీ లేకపోతే ఏముంది అది.
అయ్యే గంట తెప్పుకోవాలా. బాబా అన్నీ తెచ్చుకుందాం అనుకున్నాము, ఏది మర్చిపోయినా తెలియలే.
అరే అదేనా
బ్రెడ్ ముక్కలు అయితే పీసు పీసులు అయితే చేస్తున్నాము. ఇంకా పీసు పీసులు చేసిన తర్వాత పాలు అయితే పోస్తాము. ఇంకా గెంటితో ఇప్పుడు ఆల్రెడీ ఒక మా వాడిని అయితే పంపించానులే గెంటి కోసం. వాడు ఇప్పుడు పోయి తెస్తాడు, ఎప్పుడు వస్తాడు వాడికే తెలియాల. ఎరా ఎప్పుడు వస్తాడు? నీ నీ పని బాగుందిరా, నువ్వు తినరా నువ్వు తినరా నువ్వు తినరా దాని అంతే.
వాడు ఎప్పుడు వచ్చినా తినడమే, పని చేయడు ఏమీ చేయడు.
అదేమంటే గేమ్ ఆడుతుంటాడు వాడు, ఎప్పుడు వస్తాడో ఆ గెంటి ఎప్పుడు తెస్తాడు.
పుట్టకాని
అదే మిక్సర్, అదే గె గెట్టు దాన్ని తెస్తే ఇంక తెలియాల.
మిక్సరే.
చేస్తాడు, తేకుండా ఆడే ఉండిపోతాడు తెలీదు. ఓడు రాకపోతే నన్ను పంపిస్తారు, అది కంపల్సరీ.
నువ్వే కదా పోతావు ఇంకా వాడు రాకపోతే.
వాడు అన్నీ తెలుసు అంటాడు, ఏం తెలీదు అనమాట వాడికి.
ఇప్పుడు దారికాడ ఇప్పుడు ఓడు తిరగతా పోతుంటాడు. ఇప్పుడు
నాకు తెలిసిన దా తెలుసునా, నాకు తెలుసు, నాకు ఇటు పోతే తెలుసునా, నాకు తెలుసునా, ఎనగడు బొమ్మ ఆడేనా ముంచిందా నాకు తెలుసు అంటాడు.
ఓడి ఇందాకేమన్నాడు, మొత్తం దారి అంతా నాకు తెలిసిన అన్నాడు. ఇనాయ్ బొమ్మ గో ఆడ ఇందాక ఒక చెరువు చూసాను చూసావా, ఏడో ఏడోలే ఆడ చూస్తే ఆడ ముంచారు పోయిన సంవత్సరం. ఏడంటే మళ్ళీ ఆడంటాడు, ఆడంటే మళ్ళీ ఏడు ముంచినాను అంటాడు. ఇప్పుడు కూడా ఆవిడ దారి తెలిసినంటే ఆ తెలిసిన అన్నాడు. ఇప్పుడు ఇప్పుడు వాడు ఎప్పుడు వస్తాడో టయానికి తెలియదు, వస్తాడులే తిరగ తిరగతా వస్తాడు. ఇప్పుడైతే పాలైతే పోస్తున్నాము.
అన్నయ్య పాలు పోస్తాడు, నా ఏళ్ళు కోస్తాడు, నాకు అర్థం కావట్లేదు.
ఈ అయినా తగ్గట్లేదు లేరు అది ఆ కత్తె.
కేక్ కోసుకున్నా తెగేటట్లేదు ఇది.
ఇప్పుడు ప్యాకెట్ పాలు అయితే పోయేసిన వాళ్ళు, మా దగ్గర బర్రె పాలు అంత లేవు కానీ ప్యాకెట్ పాలు పోస్తున్నాము.
చాలా
పోయినా
చాలేరా,
చాలే అయిపోయినాయి, ఇంకేం చాలా
చాలా
ఆల్రెడీ అయిపోయినాయి. ఇంక దాన్ని అట్ట పెట్టాలి వాడు వచ్చేదాకా.
అంటే ఉండాల, పది నిమిషాలు ఇక్కడే ఉండాల.
పది నిమిషాలు వాడు ఎప్పుడు వస్తాడు. సరే వాడు వచ్చే లోపల వీడియో అయితే ఆపుతాడు, వాడు వచ్చిన తర్వాత కంటిన్యూ చేస్తాను వీడియోని.
ఏం చేద్దాం,
రా ఇగో ఈడే ఈడే.
ఇంకో అరుపులు వినిపిస్తా ఆడున్నాడు బస్ సాయిరాం.
తాత వచ్చాడే అది వచ్చాడే.
ఇప్పుడు వాడు పోయి అరగంట అయింది. అరగంట నుంచి వెయిట్ చేసి కూర్చోవడం, మాటలు చెప్పుకుంటా ఫోన్లో ఛార్జింగ్ కూడా అయిపోయింది వాడు వచ్చే రాకతో.
మా ఊళ్ళో కరెంట్ కానలేదు ఫ్రెండ్స్,
మా ఊర్లో కరెంట్ లేదు దాని పనిగా.
ట్రాన్స్ఫారం వెళ్ళిపోయిందంట.
రారా నాయన గబన్ రారా, ఎందుకురా టైం వేస్ట్ పనులు మాక.
నువ్వు రాకపోయింటుకో ఈయన పంపిస్తుంటా.
మర్చిపోయింది
వాటిని మెత్తగా చేసుకోవాలి ఇప్పుడు. కలబెట్టు, తిప్పు తిప్పు తిప్పు. మా వాళ్ళు ఎప్పుడెప్పుడు ఉన్నారు ఆ కేక్ ఎప్పుడు రెడీ అవుతుందా తిందామా అని. గో ఈడనమాట ట్రెండింగ్లో వీడియో చూపించి అన్న అదే చేద్దామన్నా అదే చేద్దామన్నా.
ఓడికి ఇది అంకితం.
వాడికి ఈ కేక్ అంకితం. అవి ఎట్ట వస్తుందో మాకు తెలియదులే, అది సరిగ్గా వస్తుందో కేక్ అవుతుందో లేదంటే మస్ అవుతుందో మాడిపోతుందో అడుగు. మెత్తగా చేసుకోవాలి ఇప్పుడు. నువ్వు ఇందాక ఇంగిపోయినా అనుకున్నా వచ్చేసిన చూడు.
గట్టిగా తిప్పు హైలేసా, జోరుగా తిప్పు హైలేసా.
హైలెస్సా. అన్నిట్లో నాకు ఇష్టమైన ఘట్టం ఏదైనా ఉన్నదంటే ఈ గుడ్లు పగల కొట్టడమే. భలే సాటిస్ఫాక్షన్ లెవెల్లో ఉంటుంది ఇది. దగ్గర రా. ఇప్పుడైతే గుడ్లు అయితే మిక్సీ అయితే చేసుకుందాం. మిక్సింగ్ అంటే మిక్సీ కాదు, మిక్సీ ఏం లేవు, మిక్సింగ్ చేసుకుందాం. దగ్గర రా. అయితే గుడ్లు అయితే మిక్సింగ్ చేసుకున్నాము. దాన్ని వచ్చేసి ఇప్పుడు వచ్చేసి బ్రెడ్లు అయితే పోస్తున్నాము. పోయిరా, చక్కెర గడ్డ వేయాలి కదా దీంట్లోనే.
అది సపరేట్ కదా.
ఇప్పుడు వచ్చేసి ఒక లైట్గా అయితే చక్కెర అయితే వేసుకుంటాం. లైట్గా ఏం లేదులే, వేసుకుంటాం చక్కెర మేము. ఈ ఎసెన్స్ అయితే ఉన్నది, ఇది కూడా వేస్తున్నాము నీసు వాసన రాకుండా. ఇది చూసి దాన్ని చూడండి ఎట్టున్నదో. ఇప్పుడు చక్కెర వేసుకున్నాము. అలాగే ఇప్పుడు వెన్నెల ఎసెన్స్ అది ఎంత వేయాలో కూడా తెలియదు మాకు. మా వాళ్ళు వచ్చేసి ఒక రెండు మూతలు అన్నారు, ఒకటి రెండు, ఇంకొకటి చాలే, మళ్ళీ ఎక్కువ పోస్తే ఇంకా ఇదే పద్ది అస్సం అయిపోద్ది.
అస్సాం స్మెల్ ఎంత వస్తుంది అదే.
స్మెల్ చూడు, గో దీని స్మెల్ ఉన్నది, ర్యాంప్ ఉన్నది దీని స్మెల్ అయితే చిన్న మామూలుగా లేదు. ఇది అయితే ఇది ముప్పై ఐదు రూపాయలు ఏమో తీసుకున్నాడు దీనికి. చాలా రేట్ ఉంటుంది అనుకున్నాను నేను, కానీ చూస్తే తక్కువ రేటు, ముప్పై ఐదు రూపాయలు సూపర్ మార్కెట్లో దొరికింది.
అది ఏ స్మెల్ వస్తుంది తెలుసా నీకు? చాక్లెట్.
చాక్లెట్, అవును చాక్లెట్ ఫ్లేవరు.
ఏ చాక్లెట్ తెలుసా? అస్సే చాక్లెట్ క్రీమ్.
స్మెల్ అయితే అదిరిపోయింది, అయితే మామూలుగా లేదు. కేకు ఎట్లా వస్తుందో మాకు తెలియదు, ఇప్పుడు లాస్ట్ దాకా మాకు తెలియదులే, చూద్దాం ఎట్లా వస్తుందో. ఇప్పుడైతే మంట అయితే మంట వేస్తున్నాము. మనకి ఎప్పుడైనా కష్టమైనది ఏమైనా పని ఉన్నదంటే ఈ మంట మంట వేయడమే. మంట ఎవరా మండిపోయిందా?
ఏమనుకున్నా ఫ్లాష్ మ్యాన్.
వీళ్ళు ఇందాక అగిపెట్టి దడిపోయారు వీళ్ళు. ఎట్ట మండించినారు మండించినారు లేదని మళ్ళీ పంపించారు, రెండోసారి పంపించట ఇంటికి. మంట అయితే మంట చేసాము, క్యారమల్ అయితే రెడీ చేస్తున్నాం. దగ్గర రా రా, కష్టపడ్డం మంట కోసం ఇది ఎట్ట గబన్ అయితే మండిపోయింది. దబరైతే పెడదాము. ఇప్పుడు చక్కెర అయితే పోయేసుకుందాం.
ఇప్పుడైతే పాకం అయితే రెడీ చేసుకున్నాం. ఇప్పుడైతే దాన్ని అయితే పోయేసుకుందాం. పోయినా పా అన్నా, ఇది తేడా కొడుతుంది నాకా,
ఏం తేడాల,
నాకేదో తేడా కొడుతుంది. ఇప్పుడైతే ఆవిరైతే పెట్టేసుకున్నాం దీన్ని, ఫిట్ అయిపోయింది. ఒక సైడ్ మాడిపోద్ది అనుకుంటున్నాను, ఏమంటున్నా?
ఏమో చూద్దాం.
మీరు అట్టంటే అట్టే, మీరు అట్టంటే అట్టే,
నేనైతే మాడిపోద్ది అనుకుంటున్నా. నువ్వేమనుకుంటున్నావురా గున్నదా?
ఏమో సార్ నాకు తెలీదా,
కనబడదు వినబడదు,
కనపడదాను కనపడదు కనపడకూడదు,
నువ్వేమనుకుంటున్నా?
బాగా వస్తుందని నమ్మకం.
బాగా వస్తుందని. నీదిరా?
మధ్యలోనే తీసి తినేయాలనిపిస్తుంది నాకు.
ఛ, ఈడు ఇంకా ఈడు
వీడికి ఎనీ టైం తినాలనిపించనే ఉంటుంది, ఏది వదలడు.
అది నీసది, అది వాసనతోనే ఇదైపోద్ది. ఒరే సౌండ్ ఏందా?
అది ఉడుకుతుంది కానీ నీళ్ళే లోపల.
లోపల
ఆహా, అదే సౌండ్ వస్తుందిరా.
నేను చెప్పలా, నీ మంట
ఇది ఇంత టాంచి నల్లపోగ వస్తుంది. ఏమేహారు దీంట్లో మంటకా?
దోమలు పోగు చేస్తున్నా.
దోమలు పోగానువా? ఏం దోమలు పోగాను రే?
అడుగు మీద దోమలు ఎక్కువ ఉన్నాయా?
నువ్వు రే వచ్చేదిరా పోగా.
కేక్ ఉడుకుతుందానే
నువ్వు అప్పుడే అవుతున్నా.
పట్టింది ఇప్పుడే పట్టింది, అది రౌండ్ పట్టింది.
చూడాలి అప్పుడప్పుడు రౌండ్ పట్టింది.
ఈ సౌండ్ చూస్తుంటే భయం వేస్తుంది అసలు, ఉన్నదా పోయిందనేది.
చూడాలి
ఏమో అవుతా ఉన్నది. ఆ ఊరు మాత్రం మామూలుగా లేదు. ఇంకొక పడుతుందిలే ట్వంటీ మినిట్స్ వన్ అవర్ అంతే.
మొన్న.
సరే ఒక ఇరవై నిమిషాల తర్వాత మళ్ళీ కలుద్దాం. అంతలోపల వెయిట్ చేయండి, సెలవు మరి.
సెలవు మరి
మూత అయితే తీస్తున్నాము. మన కేక్ చూడండి, అది ఒక్కరా తీసుకున్నా. పైన పచ్చి పచ్చిగానే ఉన్నది కానీ లోపల కొంచెం ఫ్లఫీగా ఏమంటారు జల్లి జల్లిగా వెళ్తుంది.
జల్లి జల్లిగా
ఇంకొక పది నిమిషాలు మన కేక్ అయితే రెడీ అయిపోద్ది. ఇంకో పది నిమిషాలు అయితే మూత అయితే పెట్టేద్దాం.
మొన్న ఇదని తెచ్చి ఉంటే బాగుంటుంది రా, చెర్రీలు మాదిరి ఉంటుంది,
చెరిలా వద్దులేనా, మన ప్రయోగాలు వద్దులే.
బాగుంటుంది ఫ్లేవర్ కదా దాని మీద.
మూత అయితే పెట్టేసి పది నిమిషాలు.
పది నిమిషాలు తగలబెట్ట తగలబెట్టండి నిరంజన్ గారు, తగలబెట్టండి తగలబెట్టండి.
నేను కరెక్ట్గా చెప్పా, నేను కరెక్ట్
మా ఓడి చిన్న ఆనందం కాదు వా.
నేను రెండు
ఇప్పుడు మన క్యారమెల్ కేక్ అయితే బయటికి తీసేద్దాం.
అమ్మా
చాలా సేపు నుంచి మంటేసినాం దీన్ని, ఇంచుమించు ఒకటిన్నర గంటకైతే పెట్టినాం ఏనా. ఇప్పుడు టైం వచ్చేసి రెండు పదహారు అయిపోయింది.
గబాన ఉడికింది,
ఏ
మంట శాఖ మామూలుగా లేదులే. ఇప్పుడైతే బయటికి తీసేద్దాం దాన్ని, మెయిన్ దబరనే. ఇది మీకు చూపించలేదు కదా, ఇప్పుడు మనం టెస్ట్ అయితే చేద్దాం. అందరూ కామన్గా చేసే టెస్టే. పెట్టి తీస్తే అతుక్కోలేదు అంటే మన కేక్ అయితే రెడీ అయిపోయినట్టే. ఇంకా కాసేపు చల్లారిన తర్వాత ప్లేట్లు అయితే కుమ్మరించేసుకుందాం. ఇప్పుడైతే అంచులు అయితే కోసేసుకుందాం. పోయినా ఆల్రెడీ ఆల్రెడీ కోసేసారు, నేను వీడియో స్టార్ట్ చేయక ముందు కోసేసారు.
ఆల్రెడీ తట్టేసాడు.
బా ఓ ఏది కోయడమా.
అంతే అయిపోయింది.
ఇప్పుడైతే మన కేక్ని అయితే డబుల్ చేయను. మాడిపోయింది కదనా.
లోపల మాడదు,
అది మసిరా మసి.
సరే ఇప్పుడు ఒక ఆట ఆడదాం. ఇప్పుడు ఇది మాడు ఉంటుందా లేదా?
ఈ మసి ఎప్పుడు తెలుసా ఇది?
ఏమో నాకు తెలియదు సార్, మాట ఉండదు.
మాడు ఉండదు. నీదేమంటావు?
ఆహా లేదు, మాడుండదు.
మాడు ఉండదు. నీదిరా మళ్ళా.
మళ్ళా తట్టేద్దాం.
ఈ మసి ఎప్పుడు తెలుసా? మనం ఫస్ట్ పాకం పెట్టాం కదా, ఆ మసిది.
అవునా?
ఓకేనా?
సరే సరే ఆగు. ఇప్పుడు నా నా గెస్ ప్రకారం ఇది
అడుగు మాడదని
మాడు ఉంటుంది. మన కేక్ని ఓపెన్ చే అయ్యో
నాకు తెలుసు కదా,
యా ఎటొచ్చిందా?
నాకు తెలుసు. మనము నీళ్ళు ఎక్కువ పోసి పాకం కానీ బట్టి ఉంటే బాగా వచ్చి ఉంటుంది అది.
చ చ చ చ చ ఇప్పుడు ఏదో చెప్పినాడు, ఏం చెప్పినావురా?
సగంలోనే తినేద్దామని.
అయ్యే బాగానే వచ్చింది ఆమ్లెట్ మాత్రం.
సరే ఏం చేయలేము, చూద్దాం.
నిదానంగా ఎత్తుంటే మేలా.
సర్లే, ఏం
మన కేక్ అయితే వచ్చింది, కానీ మనం అనుకున్నట్టు సర్కిల్లో రాలేదు, కొంచెం విరిగిపోయింది. కానీ టేస్ట్ ఎలా ఉన్నదో చూద్దాం. చిన్న పీస్ ఎట్టు ఎత్తుకొని సూపర్ ఉన్నది టేస్ట్ అయితే సూపర్ ఉన్నది. కానీ డిసప్పాయింట్ ఏంటంటే సర్కిల్ రాకుండా మనకేంటంటే సగం జీలిపోయిందని డిసప్పాయింట్. కానీ పర్లేదు, క్యారమెల్ pudding cake అయితే చేయలేము. పచ్చి తినేద్దాం అనుకున్నాడు వీడు, ఎట్లా చెప్పరా? బాగాలేదు, బాలా బాగుంది అంతే.
సగంలో తింటుంటే బాగుంటుంది.
ఎవడురా ఈడా, నువ్వురా?
పైన వరకు బాగుంది, మధ్యలో పోయింది.
మధ్యలో బాలా ఇరిగిపోయింది మధ్యలో అది. ఇందాక మేము చేసిన క్యారమెల్ కేక్ అయితే బాగానే వచ్చింది, టేస్ట్ అయితే బాగుంది. కానీ ఆ సర్కిల్ అనేది ఒక డిసప్పాయింట్ అయింది. మేము ఏం తప్పు చేసినా అనేది మాకు అర్థం కాలేదు. అంటే అది కొంచెం చల్లారిన తర్వాత తిప్పాలనా, లేదంటే మేము కొంచెం ఎక్కువసేపు కూడా చల్లార్చలేదులే, ఒక అటు ఇటుగా రెండు నిమిషాలే అటు పెట్టి తీయను, అదేమంటే సర్కిల్ రాకుండా సగం అయితే కట్ అయిపోయింది. కేక్ టేస్ట్ అయితే బాగుంది, బాగుంది కదా, సూపర్ ఉన్నది.
కానీ నీసు వాసన వస్తుంది అన్నారు, కానీ మాకైతే అంతకేం రాలేదు. ఇంక మన వాళ్ళు ఎట్టున్నా కూడా తెలుసు కదా, మన వాళ్ళు తినేస్తారు. ఈడే ఈడే చెప్పింది చేద్దాం చేద్దాం అని చెప్పేసి. మేమరా తినవా, ఓడేం తినలా, ఓడే చేద్దాం అని చెప్పి ఓడైతే తినలేదు. ఇంక మేము ఈడైతే వద్దున పచ్చి తినేద్దాం అన్నాడు ఈడైతే ఏకంగా. ఇంకా ఓడే ఓడే తినాలే, నేను కూడా ఎక్కువ ఏం తినలేదు, మితంగా తిన్నాను. ఈసారి ఏదైనా కొత్తగా అయితే ట్రై చేద్దాము. ఈ వీడియో వచ్చేసి ఇంతేను. అలాగే ఎవరైనా కొత్త మెంబర్స్ ఎవరైనా వస్తే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే ఈ వీడియో కూడా లైక్ చేయండి. ఇంకా మళ్ళీ నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. అంటిల్ దాన్ సెలవు, టాటా, బాబాయ్.